ఇది వెజిటేబుల్ రాగి ఉప్మా అండి. చూడండి ఎంత బాగుందో. పెద్దవాళ్ళైనా పిల్లలైనా కూడా తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ రాగులతో రాగి దోశ చేస్తారు, రాగి సంకటి చేస్తారు, రాగి ఇడ్లీలు చేస్తారు, ఇలాగే రాగి ఉప్మా కూడా చేయొచ్చు, రాగి వడలు కూడా చేస్తారండి. ఎన్నో రకాలుగా చేస్తారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. రాగి ఉప్మా చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము వెజిటేబుల్ రాగి ఉప్మా తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ రాగి రవ్వ హాఫ్ కప్పు తీసుకున్నానండి. అలాగే స్వీట్ కార్న్ కొన్ని, క్యారెట్ కొన్ని కట్ చేసుకున్నవి, సన్నగా సన్నగా కట్ చేసుకున్నవి, కొంచెం అల్లం ముక్క, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నది, అలాగే పచ్చిమిర్చి 2 కట్ చేసుకున్నవి, హాఫ్ నిమ్మకాయ చెక్క, బీన్స్ హాఫ్ కప్పు, పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. పాన్ పెట్టుకొని ఆనియన్ వేద్దాము. ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కలియ పెడుతూ ఉందాము. అలాగే ఈ క్యారెట్ ముక్కలు కూడా వేసేద్దాం. ఎందుకంటే ఇవి కూడా కొంచెం గట్టిగా ఉంటాయి కదా, వేగేసరికి కొంచెం టైం పడుతుంది. అన్నీ వన్ బై వన్గా అన్నీ వేసేద్దాము. బీన్స్, స్వీట్ కార్ను, కరివేపాకు, పోపు గింజలు కూడా వేద్దాం. ఇలా వేసాం కదా, మొత్తం అన్నీ ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే కలియ పెట్టుకుంటూ ఉందాము. మంచిగా మగ్గిపోతాయి. చూడండి, ఇలాగ మంచిగా మగ్గుతున్నాయి కదా. ఈ మగ్గే సమయంలో కొంచెం మనం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇది దొడ్డు ఉప్పు అండి, నేను ఇంట్లోనే మిక్సీకి చేసుకుంటాను మెత్తగా. సాల్ట్ వాడము. ఈ ఉప్పు వేయటం వలన తొందరగా మగ్గుతాయి. ఉప్పు కూడా మంచిగా ఈ క్యారెట్కి, బీన్స్కి అన్నిటికి కూడా మంచిగా పట్టి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇలాగ ఒక 2 మినిట్స్ ఇలాగే కలియపెట్టుకుంటూ మంచిగా మగ్గనిద్దాము. మంచిగా మగ్గినట్టు అయినాయి కదా. ఎక్కువ మగ్గొద్దండి, మగ్గితే ఈ బీన్స్ కలర్ అంతా పోతుంది. ఇప్పుడు మనము హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అదే హాఫ్ కప్పు వాటరు యాడ్ చేసుకుందాము. ఈ వాటర్ పోసాం కదా, వాటర్ బాగా మరిగే వరకు మరిగిన తర్వాత రవ్వ పోసి కలుపుదాం. చూడండి, వాటర్ మంచిగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనము ఈ రవ్వను వేసేద్దాము. వేసి మంచిగా ఇలా కలియపెడుతూ ఉందాము. ఈ రవ్వ మంచిగా ఉడికే వరకు పొడి పొడిగా వస్తుందండి. ఉడికే వరకు మంచిగా ఇలాగే కలియపెట్టుకుంటూ ఉందాము. ఇది చాలా పెద్దవాళ్ళైనా కూడా తినవచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీనివల్ల ఎముకలు చాలా దృఢంగా ఉంటాయి. ఎందుకంటే రాగి రవ్వ కదా, ఉప్మా రవ్వ కదా ఇది. రాగి ఉప్మా రవ్వ దొరుకుతుంది మనకి సూపర్ మార్కెట్లో. అలాగే రాగి ఇడ్లీ రవ్వ కూడా దొరుకుతుందండి. ఇంట్లో చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డేమాట్లో అట్లాగా తీసుకోవచ్చు. ఇలా ఎప్పుడు టిఫిన్స్ కూడా మంచిగా ఇలాగ ఈజీగా చేసుకుంటూ ఉండవచ్చండి. పెద్దవాళ్ళనే కాదు, పిల్లలైనా కూడా ఇలా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, అలాగే చాలా బలం కూడా. రాగి ఉప్మా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనము కొంచెం నిమ్మరసం వేద్దాము. ఈ నిమ్మరసం వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. రాగి పిండి తినని వాళ్ళు కూడా ఈ రాగి రవ్వతో చేసిన ఉప్మాను ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ మనము వెజిటేబుల్స్ వేసుకున్నాము, అలాగే మంచిగా ఉప్మాలాగా ఇలా చేసుకుంటున్నాం కదా, చాలా హెల్తీగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతేనండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.